హలో ఎవ్రీవన్ వెల్కమ్ టు మై ఛానల్ జాబ్ స్ట్రాక్ టెక్నికల్ మనం రీసెంట్గా మనం ఒక వీడియో అప్లోడ్ చేశాం కదా యూపీఎస్సి రిక్రూట్మెంట్ ఇచ్చిందని చెప్పి ఈ ఈఎస్ఐసిలో నర్సింగ్ ఆఫీసర్గా సో దాని యొక్క డీటెయిల్ నోటిఫికేషన్ చూసుకున్నట్టయితే వేకెన్సీ నెంబర్ వచ్చేది టూ ఫోర్ జీరో త్రీ ఫైవ్ టూ జీరో వన్ సెవెన్ జీరో సెవెన్ నెంబర్ ఇది టోటల్ వేకెన్సీస్ నైన్టీన్ వన్ థౌసండ్ నైన్ హండ్రెడ్ అండ్ థర్టీ వన్ వేకెన్సీస్ ఫర్ ద పోస్ట్ ఆఫ్ నర్సింగ్ ఆఫీసర్ ఇన్ ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అండర్ మినిస్ట్రీ ఆఫ్ లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ రిజర్వేషన్ పొజిషన్స్ వచ్చేసరికి యుర్ ఎయిట్ నైంటీ టూ ఈ డబ్ల్యూఎస్ వన్ నైన్టీ త్రీ ఓబీసీ ఫోర్ ఫార్టీ సిక్స్ ఎస్సీ టూ థర్టీ ఫైవ్ ఎస్టీ వన్ సిక్స్టీ ఫోర్ పీడబ్ల్యూడీ వాళ్ళకి వన్ సిక్స్టీ ఎయిట్ పీడబ్ల్యూడీ డిఫరెంట్ కేటగిరీస్ డిఫరెంట్ అదే ఆ పోస్ట్కి తాగట్టు మెన్షన్ చేయడం జరుగుతుంది एसके सीपीसी प्रकार एजेसर की थर्ट इयर्स फर यूआर इडबल्यूएस थर्ट त्री फर् ओबीसी थर्ट फाइव इयर्स फर् एस फारटी फर् पीडबल्यूडी एसन क्वालिफिकेसर की बीएससी हानर्स इन नर्सिंग फ्रम ए रिकग्नजूनर्सीटी आवर इंस्ट्यूट ले कोर्स इन बीएससी नर्सिंग फ्रम ए रिकग्नजूनिटर इंस्ट्यूट लेस्ट बेसीक बीएससी नर्सिंग फ्रम ए रिकग्नजूनिटर इंस्ट्यूट सेकंड रिजिस्टर्ड ऐस ए नर्स और नर्स एंड मिडवाइफ, नर्स एंड मिडवाइफ रिजिस्टर्ड नर्स और रिजिस्टर्ड नर्स अड्डें रिजिस्टर्ड मिडवाइफ वैफ स्टेट नर्सिंग कौन स्टेट नर्सिंग कौन अ रिजिस्टर्ड नर्स मेमर्शिप उजिस्ट्रेशन उ नर्स का, का। लेदा डिप्लोम इन जनरल नर्सिंग मिडवैर फ्रम रिकग्नजोर्ड आफ कौन अदी लेदा अदी अंड రిజిస్టర్డ్ యాజ్ ఏ నర్స్ ఆర్ నర్స్ అండ్ మిడ్ వైఫ్ అదే సేమ్ సేమ్ సిమిలర్ పాయింట్ సెకండ్ వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఇన్ మినిమమ్ ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ ఆఫ్టర్ రిక్వేరింగ్ ద ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ అట్ బీ ఓకే ఈ డిప్లొమా ఇన్ జనరల్ నర్సింగ్ మిడ్ వైఫ్ ఏదైతే ఉందో అది ఆ రెక్క ఒకవేళ ఈ క్వాలిఫికేషన్ మీ దగ్గర ఉన్నట్టయితే రిజిస్టర్డ్ యాజ నర్సింగ్ అదొకటి ఉండాలి ఆ క్వాలిఫికేషన్తో పాటు అండ్ ఈ క్వాలిఫికేషన్ ఏదైతే డిప్లొమా ఇన్ జనరల్ నర్సింగ్ ఉందో దానికైతే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉండాలి మినిమమ్ ఫిఫ్టీ బెడ్డెడ్ హాస్పిటల్ ఏదైనా ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ కూడా మీ క్వాలిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత మా తర్వాత కన్సిడర్ చేయడం జరుగుతుంది డ్యూటీస్ వచ్చేసరికి పేషెంట్ కేర్ కేర్కి ఎక్స్పర్ట్ బెడ్ సైడ్ కేర్ టు పేషెంట్స్ అండ్ పర్ఫామ్ జనరల్ డ్యూటీస్ ఏవైతే ఉన్నాయో అవి మెన్షన్ చేయడం జరిగింది పోస్ట్ ఈస్ పర్మనెంట్ గ్రూప్ బి నాన్ మినిస్టీరియల్ ఇది హెడ్ క్వార్టర్స్ వచ్చేసరికి ఈఎస్ఐ కార్పొరేషన్ పంచదీప్ భవన్ సిఐజీ మార్క్ న్యూఢిల్లీ ప్రొబేషన్ టూ ఇయర్స్ ప్రొబేషన్ ఉంటుంది మ్యాండేటరీ ఇండక్షన్ ట్రైనింగ్ యాస్ ప్రిస్క్రైబ్డ్ అండ్ స్పాన్సర్డ్ బై ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ యాజ్ పార్ట్ ఆఫ్ సక్సెస్ఫుల్ కాంప్లీషన్ ఆఫ్ ప్రొఫెషన్ ప్రొఫెషన్ అయితే టూ ఇయర్స్ ఉంది అపాయింట్మెంట్ ఆఫ్ క్యాండిడేట్స్ ఓ ఆర్ ఆల్రెడీ ఇన్ స్టేట్ ఆర్ సెంట్రల్ గవర్నమెంట్ ఆర్ పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్ సర్వీస్ విల్ బీ మేడం ఇమీడియేట్ అబ్జాప్షన్ బేసిస్ వెంటనే జాయిన్ అవ్వడం అయితే జరుగుతుందని చెప్పి మెన్షన్ చేయడం జరుగుతుంది ఆన్లైన్ అప్లికేషన్స్ వచ్చేసరికి సెవెన్ త్రీ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ స్టార్ట్ అయ్యి క్లోజింగ్ డేట్ వచ్చేసరికి ట్వంటీ సెవెన్ త్రీ టూ థౌసండ్ ట్వంటీ ఫోర్ ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ ఎడిటింగ్ అండ్ మోడిఫికేషన్ వచ్చేసరికి ట్వంటీ ఎయిత్ మార్చ్ నుంచి థర్డ్ ఏప్రిల్ వరకు ఉంటుంది ఏజ్ రిలాక్సేషన్ అయితే ఏజ్ లిమిట్ ఇస్ ఆల్సో రిలాక్సెబుల్ ఫర్ రెగ్యులర్ ఎంప్లాయీస్ ఆఫ్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ అప్ టు ఫైవ్ ఇయర్స్ ఓకే ఎవరైతే ఇంటర్నల్ క్యాండిడేట్స్ ఉన్నారో ఎంప్లాయీస్ స్టేట్ ఇన్సూరెన్స్ కార్పొరేషన్ వాళ్ళు వాళ్ళకు కూడా ఈ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఫైవ్ ఇయర్స్ వరకు అండ్ ఎస్సీ ఎస్టీ నార్మల్ మన కేటగిరీ రిజర్వేషన్స్ అయితే యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ నామ్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ఆన్లైన్ అప్లికేషన్ చేయాలి వెబ్సైట్ వచ్చేసి డబ్ల్యూ డాట్ యూపీఎస్సీ ఆన్లైన్ డాట్ ఎన్ఐసి డాట్ ఇన్ దాని నుంచి అయితే మీరు ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకోవాలి పెన్ అండ్ పేపర్ బేస్డ్ రిక్రూట్మెంట్ టెస్ట్ ఆఫ్లైన్ టెస్ట్ ఇది టూ షార్ట్లీస్ ద క్యాండిడేట్స్ ఫర్ రిక్రూట్మెంట్ ఆఫ్ నర్సింగ్ ఆఫీసర్ సెల్ఫీ కండక్ట్ బిజె కమిషన్ ఎగ్జామ్ డేట్ కూడా రిలీజ్ చేయడం జరిగింది జూలై సెవెంత్ రోజు ఎగ్జామ్ జరుగుతుంది ఆఫ్లైన్ పెనెంట్ పేపర్ టెస్ట్ ఇది స్కీమ్ అండ్ సిలబస్ ఫర్ రిక్రూట్మెంట్ టెస్ట్ చూసుకున్నట్టయితే టూ అవర్స్ డ్యూరేషన్ ఉంటుంది ఆల్ క్వశ్చన్స్ క్యారీ ఈక్వల్ మార్క్స్ టెస్ట్ ఆబ్జెక్టివ్ టైప్లో ఉంటుంది మల్టిపుల్ చాయిస్ ఆన్సర్ ఎంసీక్యూస్ మీడియం ఆఫ్ టెస్ట్ వచ్చేసి ఇంగ్లీష్లో ఉంటుంది పెనాల్టీ ఉంది రాంగ్ ఆన్సర్స్కి ప్రతి రాంగ్ ఆన్సర్కి వన్ బై థర్డ్ మార్క్స్ ఆ క్వశ్చన్కి ఎన్ని అయితే మార్క్స్ అజైన్ చేసి ఉన్నాయి దాంట్లో వన్ బై థర్డ్ డిడక్షన్ జరగడం జరుగుతుంది ఒకరు ఆన్సర్ చేయకపోతే దాని మీద పెనాల్టీ ఏమి ఉండదు సిలబస్ వచ్చేసరికి నర్సింగ్ ఫౌండేషన్ మెడికల్ సర్జికల్ నర్సింగ్ నర్సింగ్ ఎడ్యుకేషన్ ఇది ఒకసారి మీ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో ఒకసారి సిలబస్ ఇక్కడైతే చూసుకోండి వెయిటేజ్ వచ్చేసరికి కంప్లీట్గా రిక్రూట్మెంట్ టెస్ట్కి హండ్రెడ్ పర్సెంట్ వెయిటేజ్ ఇవ్వడం జరుగుతుంది ఎగ్జామ్ సెంటర్స్ అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఇక్కడ మనకు తెలుగు స్టేట్లో అయితే హైదరాబాద్ మెన్షన్ చేయడం జరిగింది విశాఖపట్నం విజయవాడ విశాఖపట్నం విజయవాడ అయితే ఏమే సెంటర్ ఇవ్వడం జరిగింది తెలుగు తెలుగు స్టేట్స్కి డేట్ ఆఫ్ రిక్రూట్మెంట్ టెస్ట్ వచ్చేసరికి జూలై సెవెంత్ రోజు అండి ఈ అలాట్మెంట్ సెంటర్స్ ఎగ్జామినేషన్ అలాట్మెంట్ కూడా ఎగ్జామ్ సెంటర్ అలాట్మెంట్ కూడా ఫస్ట్ అప్లై ఫస్ట్ అలాట్ ఆ బేసిస్లో ఇవ్వడం జరుగుతుంది సో క్యాండిడేట్స్ అంటే వేరే స్టేట్లలో సెంటర్ పడకుండా ఉండాలంటే మీరైతే తొందరగా అప్లై చేసుకొని మన తెలుగు స్టేట్స్ చూసుకుంటే హైదరాబాదు విజయవాడ విశాఖపట్నం వరంగల్ వరంగల్లో అయితే ఎగ్జామినేషన్ సెంటర్స్ ఇవ్వడం జరిగింది అండ్ ఇక్కడ అనంతపూర్ కూడా ఇవ్వడం జరిగింది ఒకసారి చెక్ చేసుకోండి ఎన్ని ఆప్షన్స్ ఇవ్వాలనేది దాంట్లో చూసుకుని మన తెలుగు స్టేట్స్లో అయితే ఉన్నాయి సెంటర్ ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది ప్రాబ్లం లేదు ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు జనరల్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి ఏజ్ లిమిట్ మినిమమ్ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ ఏమి ఉండాలి నోట్ అని మెన్షన్ చేయడం జరిగింది ఇక్కడ ఆఫ్టర్ రిజల్ట్ ఆఫ్ రిటర్న్ రిక్రూట్మెంట్ టెస్ట్ రిజల్ట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత రిక్రూట్మెంట్ ఎగ్జామ్ ఏదైతే ప్రింట్ పేపర్ టెస్ట్ రాస్తున్నామో సక్సెస్ఫుల్ క్యాండిడేట్స్ ఎవరైతే లిస్ట్ అవుతారో వాళ్ళకైతే లింక్ ప్రొవైడ్ చేయడం జరుగుతుంది దాంట్లో డీటెయిల్ అప్లికేషన్ ఫామ్ అది మీరు ఫిల్ అప్ చేయాల్సి ఉంటుంది అక్కడ మీ క్వాలిఫికేషన్స్ ఎక్స్పీరియన్స్ ఇన్ రిలవెంట్ ఫీల్డ్ ఓవర్ అండ్ అబవ్ మినిమం మినిమమ్ క్వాలిఫికేషన్స్ ఏవైతే ఉన్నాయో ఎసెన్షియల్ మినిమమ్ క్వాలిఫికేషన్ ఏదైతే ఉందో బీఎస్సీ నర్సింగ్ అనేది దాని మీద మీరు మీ ఎక్స్పీరియన్స్ ఏమైనా ఉంటే అక్కడ ఫిల్ అప్ చేయడం ఫిల్ అప్ చేయాలి అండ్ ఈ జనరల్ ఇన్స్ట్రక్షన్ ఏజ్ రిలాక్సేషన్స్ అందరికీ ఉన్నాయండి ఎక్స్ సర్వీస్ మ్యాన్ కమిషన్ ఆఫీసర్స్ ఇంక్లూడ్ ఈసీస్ వీళ్ళందరికీ అయితే ఏజ్ రిలాక్సేషన్ ఇవ్వడం జరిగింది ఎస్సీఎస్టీ వాళ్ళకి గవర్నమెంట్ ఎంప్లాయీస్ పర్సన్స్ విత్ బెంచ్ మార్క్ డిసబిలిటీస్ అందరికైతే ఏజ్ రిలాక్సేషన్ ఉంది చెక్ చేసుకోండి ఇక్కడ అప్లై చేసే విధానంలో ఇక్కడ ఒకటి ఏంటంటే ఏ డాక్యుమెంట్ మీరు అప్లై అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు ఎక్సెప్ట్ ఫోటోగ్రాఫ్స్ అయినా అండ్ ఐడెంటిటీ ప్రూఫ్ ఎప్పుడైతే మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఫిల్అప్ చేస్తారో అప్పుడు ఈ మూడు మాత్రమే అప్లోడ్ చేయాలి వన్ టైం ఓటీఆర్ అని ఉంది కదా వన్ టైం రిజిస్టర్ అదైతే చేసుకోవాలి ఫస్ట్ అది చేసుకున్న తర్వాత మీరు అప్లికేషన్లోకి వెళ్ళాలి మనకు ఏదైనా మోడిఫికేషన్ చేసుకోవాలన్నా నేమ్ మోడిఫికేషన్గా ఏదైనా చేసుకోవాలన్నా మనకు ట్వంటీ ఎయిత్ మార్చ్ నుంచి థర్డ్ ఏప్రిల్ థర్డ్ ఏప్రిల్ వరకు అయితే ఛాన్స్ ఉంది క్యాండిడేట్స్ షార్ట్ లిస్టింగ్ అయితే బేస్డ్ ఆన్ రిక్రూట్మెంట్ టెస్ట్ ఏదైతే ఉందో అట్టి దాన్ని బేస్ చేసుకొని షార్ట్ లిస్ట్ చేయడం జరుగుతుంది డాక్యుమెంట్ ఫర్దర్ స్టేజ్కి డాక్యుమెంట్ వెరిఫికేషన్కి క్యాండిడేట్ ఎవరైనా నేమ్ చేంజ్ కానీ మోడిఫికేషన్ కానీ టెన్త్ తర్వాత కానీ ఆఫ్టర్ మ్యారేజ్ కానీ ఏదైనా నేమ్ చేంజింగ్ అయ్యి ఉంటే వాళ్ళకైతే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగింది ఇన్ కేస్ ఆఫ్ మ్యారేజ్ ఆఫ్ ఉమెన్ లేడీకి మంచి మ్యారేజ్ అయిన తర్వాత సర్నేమ్ అలాంటివి చేంజ్ అవుతూ ఉంటుంది కదా సో దానికి సపోర్టివ్గా మీ మ్యారేజ్ సర్టిఫికేట్ లేదా మీ మీ యొక్క హస్బెండ్ మీ హస్బెండ్ యొక్క పాస్పోర్ట్ అదైనా కానీ మ్యారేజ్ సర్టిఫికేట్ అయినా కానీ అదైతే అప్లోడ్ ఇవ్వాలి అప్లోడ్ చేయాల్సి వస్తుంది రీమ్యారేజ్ అయినా కానీ అదే ఒకవేళ రీమ్యారేజ్ ఎందుకని డెత్ సర్టిఫికేట్ డివోర్స్డా డెత్ డెత్తా ఫస్ట్ వాళ్ళది దాని తర్వాత ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పాస్పోర్ట్ కానీ మీ వాళ్ళ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ కానీ డివర్ డివోర్స్ డే అయితే సర్టిఫికేట్ ఆఫ్ డివోర్స్ అయితే ఉండాలి ఒకవేళ లేదు బోత్ మేల్ అండ్ ఫీమేల్ ఏదైనా అదర్ అదర్శకం స్టాన్సెస్లో మనకు నేమ్ చేంజింగ్ అవ్వాలంటే అఫిడవిట్ ఏదైతే ఉందో అఫిడవిట్ అయితే ఫిల్ అప్ చేయాలి ఫిల్ అప్ చేసి ఇవ్వాలి అంతే అండి డీటెయిల్ నోటిఫికేషన్ చూసుకుంటే మాత్రం అదే దీంట్లో ఇంకా మనకు మెన్షన్ చేసేది ఏం లేదు ఇక్కడ నెక్జర్ ఫర్ స్పెషల్ ఇన్స్ట్రక్షన్స్ టు క్యాండిడేట్స్ ఫర్ ఆబ్జెక్టివ్ టైప్ టెస్ట్ ప్యాటర్న్ ఇలా ఉంటుందని చెప్పి అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరుగుతుంది సో క్యాండిడేట్స్ ఎవరైతే నర్సింగ్ ఆఫీసర్ కోసం అప్లై చేయాలనుకుంటున్నారో డీటెయిల్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది వెబ్సైట్లో ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా మనకు తెలుగు స్టేట్స్లో ఫైవ్ సిక్స్ సెంటర్స్ అయితే ఇవ్వడం జరిగింది అది కూడా మీరు ఫస్ట్ ఫస్ట్ అప్లికెంట్ ఫస్ట్ అలాట్మెంట్ అన్నట్టుగా మెన్షన్ చేయడం అయితే జరిగింది తొందరగా అప్లై చేసుకోండి ఎగ్జామ్స్ సెంటర్ దగ్గరలో పడాలంటే అండ్ మన తెలుగు స్టేట్స్లో పడాలంటే మాత్రం తొందరగా అప్లై చేసుకోండి ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఇదైతే పర్మనెంట్ రిక్రూట్మెంట్ అండి పర్మనెంట్ బేస్ లెవెల్ సెవెన్ శాలరీ అరౌండ్ సెవెంటీ ఫైవ్ థౌసండ్ దాకా అయితే రావడం జరుగుతుంది ఇన్ఫర్మేషన్ మీ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి ఎవరైతే నర్సింగ్ ఆఫీసర్ కానీ బీఎస్సీ నర్సింగ్ కానీ ఆ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి మన ఛానల్ కంటెంట్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి థ్యాంక్ యూ